ఇది ఇచ్చావు కదా వైర్స్
రాలేదా? రాబడింది
రాలేదబ్బా.
సరిపోదు కదా పిన్ను.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రక్షకుండు దయించినాడట మన కొరకు, పరమ రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారే కొల్ల మోయలరా, రక్షకుండు దయించినాడు, రారే గొల్ల మోయలారా, తక్షణమున పోయి మనవి నిరీక్షణ ఫలముందుదము. రక్షకుండు దయించినాడట, మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు, రక్షకుండు దయించినాడట, మన కొరకు పరమా రక్షకుండు దయించి నాడట. గగనము నుండి దిగి గనుడు గాబ్రియేలు దూత, గగనము నుండి దిగి గనుడు గాబ్రియేలు దూత, తగినట్టు చెప్పి వారికి మిగుల సంతోష వార్త, రక్షకుండు దయించినాడట, మన కొరకు పరమా రక్షకుండు దయించి నాడట. రక్షకుండు దయించినాడు, రారె కొల్ల బోయలారా, తక్షణమున బోయి మనవి నిరీక్షణ ఫలముందుదము. రక్షకుండు దయించినాడట, మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. కర్తను చూచిన వెనుక కాంతము మిశ్రమెప్పుడు, రక్షకుండు దయించినాడట, మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
పశువుల తొట్టిలోన బాసిల్లు వస్త్రములు చుట్టి, పశువుల తొట్టిలోన బాసిల్లు వస్త్రములు చుట్టి, శిశువును కనుగొందురని శీఘ్రముగను దూత తెలిపే రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. అనుచు గొల్లాలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుచు గొల్లాలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుమతించి కడకు క్రీస్తు అందరికి నీ తెలిపినారు. రక్షకుండు దయించినాడట. మన పరము రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడట. పరమా రక్షకుండు దయించి నాడట. రక్షకుండు దయించినాడు రారె గొల్ల బోయులారా. రక్షకుండు దయించినాడు రారె గొల్ల బోయలారా. తక్షణమున బోయి మనవి నిరీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించి నాడట. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, సమయము అయింది. ఆలస్యం చేయకుండా ఈ యొక్క ఆరాధనని పది గంటల కల్లా మనము ముగించుకుందాం. దయచేసి మీరు సిద్ధపడి మీ పనులు ముగించుకొని త్వర త్వరగా త్వర త్వరగా రావాలని. సమయము చాలా విలువైనది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి అనుభవించడానికి ఆసక్తి కలిగి రావాలని. ప్రభు నీ కొరకు మన కొరకు ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన ద్వారా ఇటువంటి సంతోషాన్ని మనం అనుభవిస్తున్నాం.
కనుక ఆయన సన్నిధిలో మనము సంతోషాన్ని, ఆనందాన్ని గడపాలని ప్రభు పేరిట ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ ఆరాధనని మరి ప్రారంభ ప్రార్థన చేసి పాట కూడా పాడటం జరిగింది. మరి సమయాన్ని వృధా చేసుకుండా మీరు త్వర త్వరగా దేవుని సన్నిధిలోనికి రావాలని ప్రభు పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.